సర్వోన్నతుడైన దేవ, సర్వాధికారివైనటువంటి తండ్రి, నీకు వేలాది వేల స్తోత్రములు తండ్రి. మా ప్రభా తండ్రి, ఈ రాత్రంతా కూడా, గడిచిన రాత్రంతా కూడా కాపాడి ఉదయకాలంలో నాయన మమ్మల్ని సజీవుల లెక్కలో ఉంచి తండ్రి నీ సన్నిధిలో నాయన ప్రార్థించడానికి మీరు ఇచ్చిన గొప్ప కృపను బట్టి నీకు వేలాది వేల స్తోత్రములు తండ్రి. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని బట్టి నాయన నీకు వందనాలు. మా తండ్రి దేవా, అనుదినము ప్రభా మేము మా కొరకు అనేకుల కొరకు ప్రార్థనలు చేస్తున్నాం తండ్రి. దేవా, ఈ గొప్ప అవకాశాన్ని మాకు ఇచ్చారు తండ్రి, నీకు వేలాది వేల స్తోత్రములు. అవును తండ్రి, మీరు ఇచ్చినటువంటి ఆజ్ఞ ప్రకారం తండ్రి అందరి కొరకు, రాజుల కొరకు, అధికారుల కొరకు, ప్రతి ఒక్కరి సమస్యల కొరకు, మనుషులందరి కొరకు నాయన మేము ప్రార్థన చేస్తున్నాము. ఎందుకంటే ప్రభా, మేము సుఖంగా జీవించాలి, మేము సౌఖ్యంగా ఉండాలంటే మేమందరి కొరకు ప్రార్థించాలి తండ్రి. మీరు ఆ మాట మాకు వాక్యం ద్వారా సెలవిచ్చారు కనుక తండ్రి మేము ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి, మా యొక్క ప్రార్థనలు ఆలకించమని వేడుకొంచున్నాము. మా తండ్రి దేవా, మీరు చేస్తున్నటువంటి అద్భుత కార్యాలను బట్టి నీకు వేలాది వేల స్తోత్రములు. మా జీవితాలలో తండ్రి ఒక్కొక్కరి పట్లనైనా మీరు ఎంతగానో కృప చూపిస్తూ మమ్మల్ని నడిపిస్తున్నారు తండ్రి. నీకు వేలాది వేల స్తోత్రములు తండ్రి. మా ప్రభా తండ్రి, ఈ ఉదయకాలంలో తండ్రి నీకు ఘనత మహిమ ప్రభావములు ఆరోపిస్తున్నాము. మా ప్రభా తండ్రి, ఈ దినం నాయన మరి యెషయా గ్రంథము 60వ అధ్యాయము 5వ వచనంలో వ్రాయబడినటువంటి ఆ వాగ్దానమును బట్టి నీకు వందనాలు. నీవు చూచి ప్రకాశింతువు, నీ గుండె కొట్టుకొనుచు ఉప్పొంగును, సముద్ర వ్యాపారము నీ వైపు త్రిప్పబడును, జనముల ఐశ్వర్యం నీ వద్దకు వచ్చును అని మీరు ఇచ్చినటువంటి ఆ గొప్ప వాగ్దానాన్ని బట్టి నీకు స్తోత్రాలు తండ్రి. అవును ప్రభా, అనేక మంది తండ్రి తమ యొక్క కుమారులు కుమార్తెలను పొందుకుంటున్నారు ప్రభా. వారు దూరం నుంచి వస్తున్నారు ప్రభానైనా వారిని తండ్రి నీవు తీసుకొని వస్తున్నావు తండ్రి. ప్రతి ఒక్కరు ప్రభా, ఎవరైనా కుమారులను పోగొట్టుకొని ఉంటే, కుమార్తెలను పోగొట్టుకొని ఉంటే ప్రభా, వారు మానసికంగా దూరమై ఉంటే ప్రభానైనా శారీరకంగా దూరమై ఉంటే తండ్రి ప్రభా, వారు తండ్రి తల్లిదండ్రులను విడిచి దూరంగా పోయి ఉంటే, ఒకవేళ తండ్రి మరి తప్పిపోయిన కుమారునిలాగా తండ్రి ఎవరైనా వెళ్ళి ఉంటే వారందరినీ కూడా మీరు తీసుకొస్తున్నందుకై నీకు వేలాది వేల స్తోత్రములు తండ్రి. మా తండ్రి దేవా, అద్భుతాలు చేసే దేవుడు తండ్రి, ఆశ్చర్యకార్యాలు చేసే దేవుడు మా తండ్రి దేవా, నీవు మా పైన నీ యొక్క వెలుగును ప్రసరింపజేసి లెమ్ము తేజరిల్లుమని మమ్మలను ప్రోత్సాహం పరుస్తున్నావు తండ్రి దేవా, వందనాలు. మా తండ్రి దేవా, మా జీవితాలలో మీరు చేస్తున్నటువంటి ఈ గొప్ప కృపను తండ్రి, సహాయంను బట్టి వందనాలు. మా తండ్రి, కటిక చీకటి మా పైన కమ్ముకొని ఉండగా తండ్రి మాకు ఆ అంధకారంలో నుంచి వెలుగును చూపిస్తున్నావు. అవును తండ్రి, ఎప్పుడైతే మా కుమారులు కుమార్తెలు వచ్చేస్తారో మాకు ఎంత సంతోషం ప్రభా, ఎంత ఆనందంతో మేము నింపబడతాం తండ్రి.
దేవా ప్రభా మా తండ్రి జనములు తండ్రి మాకు వస్తారు, మా వెలుగుకు వస్తారు. మా ప్రభా తండ్రి మా దగ్గరికి వస్తారు. మా తండ్రి మా దగ్గర నుంచి నాయన అనేకమైన సలహాలు సూచనలు పొందుకుంటారు, దైవికమైనటువంటి అడ్వైజ్ పొందుకుంటారు నాయన. దేవా నీకు స్తోత్రం తండ్రి, స్తోత్రం తండ్రి, స్తోత్రం తండ్రి. ప్రభా మేము కన్నులెత్తి చూసినప్పుడు తండ్రి వీరందరూ కూడుకొని మా దగ్గరికి వస్తుండగా తండ్రి మా కుమారులు కుమార్తెలు కూడా దూరం నుండి చంకనెత్తబడి వస్తుండగా తండ్రి మేము నీకు వందనాలు స్తోత్రం చెల్లించుకుంటున్నాం తండ్రి. మా ప్రభా తండ్రి మీరు మరొక వాగ్దానం ఈ దినం మాకు ఇస్తున్నారు దేవా. మా ప్రభా నాయన సముద్ర వ్యాపారం మా వైపు త్రిప్పుబడును, జనముల ఐశ్వర్యము మా యొద్దకు వచ్చును అని మీరు చెప్తున్నారు దేవా. నీకు వేలాది వేల స్తోత్రములు. అవును తండ్రి, మేము ఎప్పుడైతే అదంతా చూస్తామో సంతోషంతో మా గుండె ఉప్పొంగుతుందని ఇక్కడ వ్రాయబడి ఉన్నది. ప్రభా మా గుండె కొట్టుకుంటూ ఉప్పొంగుతుంది తండ్రి, నీకు వందనాలు. మా ప్రభా మేము చూచి ప్రకాశిస్తాము. అవును తండ్రి, సంతోషంతో మా ముఖాలు వెలుగుతో నింపబడతాయి తండ్రి, వెలిగిపోతాయి దేవా, నీకు వందనాలు. మా తండ్రి దేవా, మేము నీవు చూపించే ఆ యొక్క గొప్ప వెలుగును బట్టి, నీవు మాకిస్తున్నటువంటి సంతోషకరమైన పరిస్థితులను బట్టి మేము ఎంతగానో సంతోషిస్తాము. ఎంతగానో తండ్రి మేము సంతోషంతో నింపబడతాము, ఆనందంతో నింపబడతాము. మా ప్రభా మా హృదయాలు ఎంతగానో ఉప్పొంగుతాయి తండ్రి. దేవా ప్రభా మా ముఖాలు ఎంతగానో మరి ప్రకాశిస్తాయి తండ్రి, నీకు వందనాలు. మా తండ్రి దేవా ప్రభా అనేకుల యొక్క ఆ ఐశ్వర్యము మాకు వస్తుందని మీరు చెప్పబడుతున్నారు. సముద్ర వ్యాపారము మా వైపు త్రిప్పబడుతుంది, మా బిజినెస్ అభివృద్ధిలోనికి వస్తుంది. మేము చేస్తున్నటువంటి బిజినెస్ ఏదైనా సరే, చిన్నదైనా సరే ప్రభా అది అభివృద్ధిలోనికి వస్తుంది. మీరు అద్భుతంగా మీరు ఆశీర్వదిస్తారు మా తండ్రి దేవా. మరి ఆ జనముల ఐశ్వర్యము మా యొద్దకు వస్తుందంటే అనేక మంది తండ్రి మేము ఉత్పత్తి చేసే ప్రోడక్ట్స్ బాగా కొంటారేమో, లేకపోతేనైనా మేము చేసే పనిని అధికంగా వారు మరి ఒప్పుకొని ఆనందించి తండ్రి దానికి తగినటువంటి ప్రతిఫలం మాకు ఇస్తారేమో తండ్రి. ఏది ఏమైనప్పటికీ ప్రభా మేము సంతోషంతో ఉప్పొంగుతాము, మా గుండెలు ఉప్పొంగుతాయి తండ్రి. మా ప్రభా మా యొక్క హృదయాలు మరి ప్రకాశంతో నింపబడి సంతోషంతో నింపబడతాయి దేవా ప్రభా. మేము తండ్రి వెలిగిపోతాము, నీ యొక్క కాంతి, ముఖకాంతి మా పైనకి వస్తుంది. మీ యొక్క ముఖకాంతి చేతనైనా మేము ప్రకాశింపబడి సంతోషంతో వెలిగిపోతాం దేవా తండ్రి. ఇతరులకు మమ్మల్ని చూస్తే ప్రభా వారు ఎంతగానో నాయన మరి ఆనందిస్తారు, వారు ఆశ్చర్యపోతారు మమ్మల్ని చూసి. ఎందుకంటే మేము ఇంత సంతోషంగా ఉన్నాం, ఇంత ఆనందంగా ప్రభానైనా మా యొక్క అభివృద్ధిని చూస్తారు ప్రభా. అనేకులు మా అభివృద్ధిని చూసి ఎంతగానో ఆనందిస్తారు. మా తండ్రి దేవా, మా అందరినీ బట్టి నైనా అందరూ కూడా సంతోషిస్తారు తండ్రి. అదేవిధంగా ప్రభా, మేము ఇతరులకు సాక్షికరంగా ఉంటాము తండ్రి. నీకు వందనాలు తండ్రి. ఈ వాక్యాన్ని వింటున్నటువంటి ప్రతి ఒక్కరిని ప్రభా యేసునామములో దీవించండి. మా తండ్రి, ఎవరెవరైతే నైనా తమ యొక్క వ్యాపారాన్ని చేస్తున్నారో, బిజినెస్ ప్రారంభించారో వారందరికీ నైనా యేసునామంలో అభివృద్ధి కలుగునుగాక, ఫ్లరిష్ అగుదురుగాక. దేవా స్తోత్రం తండ్రి. ప్రభా, ప్రతి ఒక్కరి బిజినెస్ అభివృద్ధి పరచబడునుగాక. దేవా ప్రభా, ఎవరైతేనైనా తమ పిల్లలను తండ్రి పిల్లలకు దూరంగా ఉన్నారో ప్రభా, ఆ పిల్లలునైనా ఏ కారణం చేతనైనా తల్లిదండ్రులకు దూరంగా ఉన్నారో అలాంటి వారందరూ కూడా సంతోషించబోతున్నందుకే నీకు వందనాలు. మా ప్రభా, వారి పిల్లలను తండ్రి మీరు తీసుకొని వస్తున్నారు, దూరం నుంచి తీసుకొస్తున్నారు, చంకనెత్తబడి వారు వస్తున్నారు. దేవా ప్రభా, ఇది ఒకవేళ తండ్రి ఆ సేవను గురించినటువంటి విషయమేమో అయినప్పటికీ తండ్రి, మేము మాకు ఆపాదించుకుంటే తండ్రి మాకు ఇదొక సంతోషకరమైనటువంటి పరిస్థితి. ఆ పరిస్థితిని మీరు మాకు కల్పిస్తున్నందుకే నీకు వందనాలు. అదేవిధంగా సేవ చేస్తున్నటువంటి వారికి వారి దగ్గరకు అనేకులు వస్తున్నారు, దూరం నుండి వస్తున్నారు ప్రభా. అందరూ కూడా నైనా నీ సన్నిధికి వస్తున్నారు ప్రభా, సేవకుల దగ్గరికి వస్తున్నారు ప్రభా. సేవ చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని నాయన వారి దగ్గరికి అనేక మంది ఆకర్షించబడుతుండగా నీకు వందనాలు ప్రభా. తండ్రి ప్రభా, అందువల్ల తండ్రి సేవకునికి ఎంతో సంతోషం కలుగుతుంది, గుండె కొట్టుకొంచెం ఉప్పొంగుతుంది నాయన. దేవా నీకు వందనములు ప్రభా. వారి హృదయాలు ఆనందంతో నింపబడతాయి ప్రభా. వారి హృదయాలలో ఉండే ఆనందాన్ని బట్టి వారి ముఖాలు కూడా వెలిగిపోతాయి, సంతోషంతో వారు ఆనందిస్తారు. దేవా నీకు స్తోత్రములు. మా ప్రభా తండ్రి, ఎంత గొప్ప వాగ్దానం మీరు మాకు ఇచ్చినందుకు నీకు వేలాది వేల స్తోత్రములు తండ్రి. మేము ఇంకా మేము దాన్ని ధ్యానించి తండ్రి ఇంకా అధికముగానైనా మేము జ్ఞానమును పొందుకోవడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి, ఈ దినం తండ్రి మా పనులలో మాకు తోడై ఉండండి. దేవా, ఈ పెందలకడ మేము ప్రార్థిస్తుండగా మా ప్రార్థన మీరు అంగీకరించి జవాబులు ఇస్తున్నందుకు వందనములు. మా తండ్రి, మా అపరాధములను క్షమించండి. ఇతరులు మాడలా చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. మాలో ఉన్నటువంటి ప్రతి బలహీనతను తొలగించండి దేవా ప్రభా. మాలో ఉన్నటువంటి మీకు అయిష్టమైనటువంటి పద్ధతులు కానీ కార్యాలు కానీ ఏమైతే ఉన్నాయో వాటిని అన్నింటినీ తొలగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, నీ సన్నిధిలోనైనా మేము మరి ప్రార్థిస్తుండగా తండ్రి మాకు మీరు తోడుగా ఉండండి తండ్రి. మా ప్రార్థన విధానాన్ని మీరు వింటున్నారు దేవా. మేము ఏ విధంగా ప్రార్థన చేయాలో మాకు నేర్పించండి. ఈ దినం మా పనులలో మాకు తోడుగా ఉండండి, మా ఉద్యోగ జీవితాలలో మాకు తోడుగా ఉండండి ప్రభానైనా. మా యొక్క ప్రయాణాలలో క్షేమమును భద్రతను అనుగ్రహించండి. మా మాటలు, తలంపులు, క్రియలు సమస్తం నీకు అప్పగించుకుంటున్నాం. మేము నీకు మహిమకరంగా జీవించడానికి సహాయం చేయండి ప్రభానైనా. మా యొక్క ఉద్యోగ జీవితంలో మాకు ఏ ఏ స్కిల్స్ కావాలో అవన్నీ కూడా మీరు అనుగ్రహిస్తున్నందుకే వందనములు తండ్రి. మేము ప్రతి పనిలో కూడా ఎక్సెల్ అవ్వడానికి సహాయం చేయండి ప్రభా. ఉన్నతంగా మా పనులు ఉండాలి తండ్రి. అందరూ కూడా ఆశ్చర్యపోవాలి, మమ్మల్ని చూసి ఆశ్చర్యపోయే రీతిగా తండ్రి మా యొక్క జీవితాలు, మా యొక్క పనులు ఉండునుగాక. దేవా నీకు స్తోత్రములు. మరి విద్యార్థులను దీవించండి తండ్రి. ప్రభా, వారు ఎంతగానో కష్టపడుతున్నారు, వారిని బట్టి నీకు వందనాలు. వారికి కావలసినటువంటి మంచి జ్ఞానం అనుగ్రహించండి. ఎక్కడైనా ఏ సబ్జెక్టులో అయినా కొదువగా ఉన్నట్లయితే ఆ సబ్జెక్టునైనా అద్భుతంగా మీరు వారు రాణించేలాగా వారికి మంచి జ్ఞానము అధికం చేయమని, ధారాళంగా వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, సమయం పాలన అనుగ్రహించండి. సమయం వేస్ట్ చేయకుండా చదువుకునేలాగా సహాయం చేయండి మా ప్రభా. ఎవరు కూడా నైనా ఇతర విషయాల పట్ల డిస్ట్రాక్ట్ కాకుండా తండ్రి, సోషల్ మీడియా పట్ల కానీ ప్రభా నైనా ఫోన్ పట్ల కానీ తండ్రి, ఇంకే విధమైనటువంటి ఇంటర్నెట్ గేమింగ్ కానీ అలాంటి వాటి పట్ల ఆకర్షితులు కాకుండా తమ యొక్క సమయాన్ని కంప్లీట్గా చదువుకు కేటాయించినట్లుగా వారి హృదయాలను తెరవమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, ఎవరెవరైతేనైనా నూతనంగా బిజినెస్ స్టార్ట్ చేసినారో వారందరూ కూడా నైనా తప్పకుండా ఫ్లరిష్ అగునట్లుగా మీరు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. ఈ దినం మీరు ఇచ్చిన వాగ్దానం వారి పట్ల యేసునామములో నెరవేర్చబడును గాక. మా ప్రభా, అప్పుల బాధ నుంచి యేసునామములో విడుదల కలుగును గాక. ప్రభా, ఎవరెవరైతేనైనా ఆర్థిక భారములతో ఇబ్బందులతో ఉన్నారో వారందరికీ కూడా యేసునామములో విడుదల కలుగును గాక. మా తండ్రి, నిరుద్యోగులుగా ఉంటున్నటువంటి వారికి ఖచ్చితంగా తండ్రి తప్పకుండా మీరు ఉద్యోగం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి, ఈ దినం ఇంటర్వ్యూలకు హాజరవుతున్న వారికి తప్పకుండా విజయం అనుగ్రహించండి. దేవా ప్రభా, మరి వివాహ ప్రయత్నం చేస్తున్నటువంటి వారికి అందరికీ తప్పకుండా చక్కటి సంబంధాలు కుదుర్చండి నాయన. మా తండ్రి దేవా, ప్రతి ఒక్కరు కూడా నేను సాటి అయిన సహాయం పొందుకొని సంతోషించే కృపను దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. ఎవరి ఇళ్లలో అయితే శుభకార్యాలు జరుగుతున్నాయో, ఎవరి గృహాలలో తండ్రి గృహప్రవేశాలు జరుగుతున్నాయో, ఎవరైతేనైనా ప్రభా నూతన కార్యాలు ప్రారంభిస్తున్నారో వారందరికీ కూడా నాయన ప్రభా నీ యొక్క నడుపుదల దయచేయండి ప్రభా. తండ్రి ప్రభా, మీరు అద్భుతంగా వాళ్ళను ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, మీరు దయగల దేవుడు తండ్రి, ప్రతి ఒక్కరిని ఆదరించే దేవుడు అంటున్నారు. నీకే వందనములు ప్రభా. సంతానం కొరకు ఎదురు చూస్తూ నేను ప్రార్థిస్తున్న ప్రతి బిడ్డను కూడా ఆశీర్వదించి వారికి తప్పక సంతానం అనుగ్రహించమని వేడుకొంచున్నాము. మా తండ్రి దేవా, ఎంతో మందినైనా సంతానం పొందుకున్నారు తండ్రి ప్రభా, గర్భఫలము మీరు ఇచ్చారు, నీకు వందనాలు మా ప్రభా. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నటువంటి వారు మరి ప్రభా కొంతమందికి నాయన గర్భఫలం ఇచ్చారు, కొంతమందికి వివాహములు కుదిరినందుకే నీకు వందనాలు స్తోత్రం చెల్లించుకుంటున్నాం. మా తండ్రి ప్రభా, చక్కటి వివాహాలు జరిగినందుకు నీకు స్తోత్రములు. మా తండ్రి దేవ, ప్రతి ఒక్కరి జీవితాలలో మీరు కార్యం చేస్తున్నందుకే నీకు వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. మా తండ్రి దేవ, స్వస్థపరుస్తున్నందుకే వందనాలు ప్రభా. ఎంతోమందినైనా అనారోగ్యంతో ఉన్నారు ప్రభా, అలాంటి వాళ్ళందరినీ ప్రభా మీరు కనికరించండి. ప్రతి ఒక్కరిని స్వస్థపరచమని వేడుకొంచున్నాము ప్రభా. నైనా ముఖ్యంగా తండ్రి భయంకరమైన వేదనాభరితమైనటువంటి పరిస్థితులలో ఉన్న ప్రతి ఒక్కరిని మీరు తాకండి, ముట్టండి, స్వస్థపరచండి దేవా. మరి అనేక మంది ఈ దినము సర్జరీలు గుండా వెళ్తున్నారు. వారికి అందరికీ కావాల్సిన శక్తిని బలం అనుగ్రహించండి. త్వరగా కోలుకోవడానికి సహాయం చేయండి తండ్రి. కీమోథెరపీల గుండా, డయాలసిస్ల గుండా వెళ్తున్నటువంటి వారికి విజయం అనుగ్రహించండి. కావలసినటువంటి శక్తిని అనుగ్రహించండి తండ్రి ప్రభా. వారు వాటన్నిటిని మరి తండ్రి భరించాలి కదా మా ప్రభా. దేవా, వారికి కావాల్సినటువంటి ధైర్యం అనుగ్రహించండి తండ్రి. మా తండ్రి దేవా, ఇలాంటి పరిస్థితుల గుండా ఎవరు వెళ్లకుండా కాపాడండి తండ్రి. స్వస్థత అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము దేవా ప్రభా. ఎవరెవరైతేనైనా మరి భయంకరమైన వేదన భరితమైన పరిస్థితులలో ఉన్నారో వారికి ఉపశమనం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. దేవా, వారి కుటుంబ సభ్యులను మీరు ఆదరించండి. ఎంత భయంకరమైన ఆర్థిక భారం వారి మీద ఉంటుందో ప్రభా మేము అర్థం చేసుకోగలము. వారిని గురించి ప్రార్థిస్తున్నాం నాయన. మా తండ్రి ప్రభా, మరి ప్రతి ఒక్కరిని ప్రభా మీరు ఆదరించమని ప్రార్థిస్తున్నాము. డాక్టర్లకు కావాల్సిన మంచి జ్ఞానం అనుగ్రహించండి ప్రభా. నైనా టెక్నాలజీని ఉపయోగిస్తుండగా తండ్రి అదంతా కూడా చక్కగా ఉపయోగించడానికి సహాయం చేయండి దేవా ప్రభా. మరి కుటుంబాలలో ఐక్యతను అనుగ్రహించండి. విడిపోయిన భార్యాభర్తలు కలుసుకునేలాగున సహాయం చేయండి. ఎవరు కూడా విడిపోకూడదు తండ్రి. ప్రతి ఒక్క కుటుంబంలో శాంతి అనుగ్రహించండి. మనస్పర్ధలు లేకుండా సహాయం చేయండి. ప్రతి కుటుంబంలోనైనా నీవే మరి సెంటర్గా ఉండి వారిని నడిపించమని ప్రార్థిస్తున్నాము. ఈ ప్రార్థనలలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించండి తండ్రి. అనారోగ్య సమస్యలు ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని స్వస్థపరచమని వేడుకొంచున్నాము మా ప్రభా తండ్రి. కొన్ని చిన్న చిన్నవి అనుకున్నటువంటి అనారోగ్యాలే తండ్రి ఎంతో ఇబ్బంది పెడుతూ ఉంటాయి. స్పాండిలైటిస్ వల్ల, మైగ్రేన్ వల్ల ప్రభా, తలనొప్పుల వల్ల, బ్రెయిన్లో ఉన్నటువంటి సమస్యల వల్ల, కళ్ళలో ఉన్నటువంటి సమస్యల వల్ల, ముక్కులో సమస్యల వల్ల తండ్రి ప్రభా, మరి త్రోట్లో ఉండే సమస్యలు, చెవిలో ఉన్నటువంటి సమస్యలు, వీటన్నిటి వల్ల ఎంతో ఇబ్బంది పడుతున్న వారు ఉన్నారు. మా ప్రభా వారికి స్వస్థత కలుగజేయమని వేడుకొంచున్నాం. ముఖ్యంగా అలర్జీలతోనైనా, తుమ్ములు, జలుబులతో తండ్రి బాధపడుతున్నటువంటి వారికి స్వస్థత యేసునామములో కలుగును గాక. స్పాండిలైటిస్తో బాధపడుతున్నటువంటి వారికి స్వస్థత కలుగును గాక ప్రభానైనా తలదిరుగుడు సమస్య ఉన్నటువంటి వారికి దయ ఉంచండి ప్రభా, వారికి స్వస్థత దయచేయమని ప్రార్థిస్తున్నాము దేవా ప్రభా. ఏ కారణం చేత ఏవి వస్తున్నప్పటికీ నీ తండ్రి ప్రతి సమస్యకు జవాబు నీవే మా ప్రభా. ప్రతి సమస్యను తీర్చమని ప్రార్థిస్తున్నాము. థైరాయిడ్తోనైనా ఎంతోమంది బాధపడుతున్నారు ప్రభా. ఆ సమస్య ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవ, స్టమక్లో ప్రాబ్లము, గ్యాస్ ట్రబుల్తో ఎంతోమంది బాధపడుతున్నారు నాయన.
వారందరికీ స్వస్థత కలుగజేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా తండ్రి, మరి ఇంకా అనేకమైన ఇతర సమస్యలు, గ్యాస్ రిఫ్లక్స్ వల్ల బాధపడుతున్న వారిని కూడా కనికరించండి ప్రభా. ఇంటెస్టైన్స్లో Problems తండ్రి, మరి ప్యాంక్రియాస్లో ప్రాబ్లము, లివర్లో ప్రాబ్లము, గాల్ బ్లాడర్లో ప్రాబ్లం ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా స్వస్థపరచమని వేడుకొంచున్నాం. ఫ్యాటీ లివర్తో బాధపడుతున్నటువంటి వారు, లివర్ సిరోసిస్తో బాధపడుతున్నటువంటి వాళ్ళను తండ్రి దయ ఉంచి కనికరించి వారికి స్వస్థత దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, మరి తండ్రి, మరి కిడ్నీలో Problems ఉన్నటువంటి వారిని దయ ఉంచి బాగు చేయండి నాయన, స్వస్థపరచండి. ఎంత భయంకరమైన పెయిన్తో బాధపడుతున్నటువంటి వాళ్ళను దయ ఉంచి నాయన వారిని రక్షించండి. వారికి కావాల్సిన సహాయం, స్వస్థత అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. కిడ్నీ ఇంప్లాంటేషన్ కొరకు ఎదురు చూస్తున్నటువంటి వారిని తండ్రి దయతో కనికరించి వారికి త్వరగా దొరుకున్నట్లుగా సహాయం చేయండి. ఆపరేషన్లు, సర్జరీ ఏదైనా కానీ ప్రభా సక్సెస్ఫుల్గా జరుగునట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా, కిడ్నీలో కానీ గాల్ బ్లాడర్లో కానీ స్టోన్స్ ఉన్న వాళ్ళని యేసు నామములో మరి ప్రభా ఆ స్టోన్స్ కరిగిపోవును గాక తండ్రి. ప్రభా, ప్రతి స్టోన్ కూడా అందులో వారిలోంచి వెళ్ళిపోవును గాక తండ్రి. దేవా, స్వస్థత కలుగును గాక. దేవా, మీరు అద్భుతములు చేయదేవుడు ప్రభా, స్వస్థపరిచే దేవుడు తండ్రి. ప్రతి ఒక్కరిని స్వస్థపరచమని, సంతోషము అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము ప్రభా. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న వారు తండ్రి ఈ విధంగా సమయం తీసుకున్నందుకై నీకు వందనాలు మా ప్రభా తండ్రి. అవును తండ్రి, మేము ప్రార్థించడం ఇది ఒక మినిస్ట్రీ కనుక ప్రభా నీకు వందనం చెల్లించుకుంటూ తండ్రి మా మినిస్ట్రీని ఇంకా అధికం చేయమని, అభివృద్ధి పరచమని వేడుకొంచున్నాం తండ్రి. మా ప్రభా, ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి. ఎవరెవరైతేనైనా మరి ఆ యుద్ధ వాతావరణంలో ఉన్నారో వారందరినీ తండ్రి కనికరించి కాపాడండి తండ్రి. ప్రభా, పరిస్థితులన్నింటినీ కూడా నీ కంట్రోల్లో చేయమని ప్రార్థిస్తున్నాం. దేవా ప్రభా, మా దేశాన్ని దీవించండి. మా దేశంలో ఉన్నటువంటి భయంకరమైన పరిస్థితులను బాగు చేయండి దేవా. పొలిటికల్గా ఎంతో భయంకరమైన పరిస్థితులు, అదేవిధంగా సామాజికంగా అనేకమైన భయంకరమైన పరిస్థితులు ఉన్నాయి తండ్రి. అత్యాచారాలు, భయంకరమైన అన్యాయాలు, దొంగతనాలు, మోసాలు, సైబర్ క్రైమ్స్ జరుగుతున్నాయి ప్రభా. వాటన్నిటి నుంచి నాయన యేసునామములో విడుదల కలుగునుగాక ప్రభా. ప్రతి ఒక్కరూ ఎంత జాగ్రత్తగా ఉండవలసి వస్తున్నది నాయన. మా తండ్రి, మీరే మాకు దయ ఉంచి కృప చూపించండి దేవా ప్రభా. మాలో ఉన్న ప్రతి బలహీనతను తొలగించండి. మేమంతా అలర్ట్గా ఉండడానికి సహాయం చేయండి ప్రభా. సాతానుడు పన్నుతున్నటువంటి ప్రతి పన్నాగం నుంచి యేసునామములో మమ్మల్ని అందరినీ కూడా నాయన మేమంతా కూడా రక్షించబడదుం గాక దేవా ప్రభా. నీ బిడ్డలు ఎవరు కూడా అలాంటి భయంకరమైన ఆ మోసాలకు గురి కాకుండా యేసునామములో మా పైన నీ రక్తపు ప్రోక్షణ ఉంచండి, రక్తపు కంచెను ఉంచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మరి తండ్రి, మా యొక్క ఆస్తులన్నింటినీ మీ చేతిలో పెడుతున్నాము ప్రభా. కష్టపడి సంపాదించిన ప్రతి ఆస్తిని నీ చేతిలోకి అప్పగిస్తున్నాం తండ్రి. ప్రభా, వాటిని క్షేమంగా కాపాడండి తండ్రి. భయంకరమైన కబ్జాలు జరుగుతున్నాయి ప్రభా, భయంకరమైన నేరాలు జరుగుతున్నాయి తండ్రి. వాటన్నిటి నుంచి నాయన మమ్మల్ని కాపాడండి. మా క్రెడిట్ కార్డ్స్ కానీ, డెబిట్ కార్డ్స్ కానీ, మా యొక్క బ్యాంకులలో క్యాష్ కానీ తండ్రి, మా యొక్క కష్టార్జితం ఏది కూడా నైనా పోకుండా ప్రభా, ల్యాండ్స్ కానీ ఏదైనా సరే తండ్రి నీ సన్నిధిలో కాపాడండి, మమ్మల్ని రక్షించండి తండ్రి. నీ యొక్క రక్తపు కంచె మా చుట్టూ వేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, మీరెంత గొప్ప దేవుడు, మమ్మల్ని కాపాడుతున్నందుకే నీకు వేలాది వేల స్తోత్రములు. ఈ దినం ప్రయాణాలు చేస్తున్నటువంటి వారికి క్షేమమును భద్రతను అనుగ్రహించండి తండ్రి. ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డలు దీవించండి. గడిచిన సంవత్సరం అంతా ఈ వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వేలాది వేల స్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. ప్రభా, ఈ రాబోయే సంవత్సరంలో, ఈ నూతన సంవత్సరంలో వారిని ప్రవేశపెట్టారు దేవా, నీకు వందనాలు. ఆ వారికి కావలసిన మంచి అభివృద్ధిని, మంచి ఆనందాన్ని ప్రభా నీ యొక్క కాపుదల భద్రతను అనుగ్రహించండి. అన్నిటికంటే ముఖ్యంగా తండ్రి, ప్రతి విషయంలోనైనా నీవు నడిపించమని ప్రార్థిస్తున్నాము. ఏ విషయంలో కూడా నైనా వారు వెనకబడకుండా కాపాడండి. వారికి ఉన్న ప్రతి సమస్యను తొలగించండి ప్రభా. ఉన్నతమైన మంచి ఆనందమును వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రార్థనలన్నీ అంగీకరించి జవాబులు ఇచ్చినారని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాము. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.